మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మహబూబాబాద్ ఎంపీ మాలోతు కవిత అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలను ఎంపీ కవిత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచి సేవలందించిన మహిళలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాలోతు కవిత మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలు మరింత పురోగమించాల్సిన అవసరం ఉందని, మహిళా సాధికారత కోసం కృషి చేయాలని, మహిళలు ఐకమత్యంతో తమ సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు.
చేయాలి, మన మహిళలు ఉండాలి. అందుకే మనం ఏ ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా మహిళలు నీడైతేనే ఆ కుటుంబాన్ని మీ అందరూ చక్కదిద్దుతుందని చెప్పేసి ఏ స్కీమ్స్ పెట్టినా మహిళలు ఉద్దేశం పెట్టుకొని అలా అన్ని ఎవరు వచ్చినా కూడా అది ప్రత్యేకంగా చేస్తా ఉన్న విషయం మీ అందరూ తెలుసు.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు తదితరులు పాల్గొన్నారు.
అదే ప్రత్యేకత కూడా మన మహిళలు ఉంది. మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో చాలా బ్రహ్మాండంగా మీ యొక్క రంగాల్లో మీరు రాణించాలి. మీకు ఇచ్చిన బాధ్యతల్ని గ్రామ స్థాయిలో మంచి అవేర్నెస్ తీసుకొచ్చి మన ప్రజలకు పూర్తి స్థాయిగా మీరు సేవ చేసి మీ మీ దాంట్లో మీరు మెప్పు పొంది మీరు ఇంకా పై స్థాయిలో పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ ఇక్కడ వచ్చిన మా మహిళా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ.